అందరికీ నమస్తే అండి. Welcome to Sandrana Telugu ammai. So అందరికీ ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఈ వీడియో అయితే చాలా లేట్గానే పెడుతున్నాను నేను, కానీ కాకపోతే పండుగలన్నీ సంవత్సరం ప్రతి సంవత్సరం వస్తాయి, ప్రతిసారి జరుపుకుంటాము, ప్రతిసారి మనం దీపాల దీపారాధన చేసుకుంటాము. సో వీడియో పూర్వకంగా నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. ఇది నా ఒపీనియన్ అనమాట. మీకు నచ్చితే పాటించండి, లేకపోతే లేదు. సో మేమైతే అక్కడికి వచ్చేసి శివాలయానికి వెళ్ళామండి. మా డాడీ, నేను, బాబు వెళ్ళాము. యాక్చువల్లీ జ్వాలాతోరణం అనేది అక్కడ వెలిగిస్తారనమాట. అందులోంచి అటు ఇటు మూడు సార్లు అనేది తిరిగితే పిల్లలకి పెద్దవాళ్ళకి ఎవరికైనా దోషాలు అలాంటివి అంటే పో తొలగిపోతాయని చెప్పి అనుకుంటారు కదండి. సో అందుకని చెప్పి మా బాబుని ఎలా అయినా సరే ఇక్కడ అటు ఇటు తిప్పాలని చెప్పి తీసుకువెళ్ళాను. ఇక్కడ జ్వాలాతోరణం అనేది నేను ఫస్ట్ టైం అనమాట, అంతకుముందు ఎప్పుడూ అలా వెళ్ళలేదు. ఇక్కడ వచ్చేసి చూడండి, మెయిన్ అసలు ఈ వీడియో పెట్టడానికి రీజన్ వచ్చేసి ఇక్కడ దీపారాధన చేస్తున్నారండి. చాలా బాగుంది, మంచిది. అసలు కార్తీక మాసం అంటేనే దీపారాధన అని చెప్పేసి చాలా పెద్దవాళ్ళు కూడా చెప్పున్నారు. ఇక్కడ దీపారాధన చేయొచ్చండి, మంచిదే. కాకపోతే అక్కడ పక్కన చెట్లు ఉన్నాయండి. మనం ఎవరికి పూజ చేస్తున్నాం అసలు? చెట్లు, ఒక చెట్టు ఒక లేదంటే ఒక మొక్క, తులసి మొక్క లేదా ఉసిరి చెట్టు అని పెట్టి వాటికి మనం దీపారాధన చేస్తామండి. చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ చెట్లు అనేది కాలిపోతున్నాయి అన్నమాట. కాలిపోవటం, వాడిపోవటం, ముందుగా ఆవిరంతా వాటికి తగిలి ఎండిపోతు వాడిపోతాయి. నెక్స్ట్ డే వచ్చేసి అవి చనిపోతాయి అన్నమాట. సో ఆ మాత్రం దానికి దీపారాధన చేయడం ఎందుకండి? అవి కొంచెం దూరంగా చేసుకుని ఉంటే మంచిది, బాగుంటుంది కదా అని నా ఉద్దేశం అనమాట. ఈ వీడియోలో మీకు డైరెక్ట్గా అవి చూపించడానికి కోసం అని చెప్పి అక్కడ షూట్ చేశాను. ఇక్కడ వచ్చేసి గంట స్తంభం అనమాట. గంట స్తంభానికి దర్భ అనేది కడతారనమాట. అది గడ్డి, దర్భ గడ్డి అండి, నార్మల్ కాదు. సో చుట్టూ కట్టి అక్కడ ఆకాశ దీపం అనేది పైకి వెలిగించి పైకి లాగుతారనమాట. ఆకాశ దీపం పెడతారు. దీపం పెట్టిన తర్వాత జ్వాలాతోరణం అనేది జరు జరుగుతుంది అనమాట. ఇక్కడ చూడండి జనాలు ఎంత అసలు దర్శనం కోసం అండి ఆ లైన్ అంతా. మేమైతే ముందుగా దర్శనం చేసేసుకున్నాము, మాకు చాలా ఖాళీగా ఉంది. మేము వెళ్ళిన తర్వాత చాలా జనాలు అయితే చాలా ఎక్కువైపోయారు. ఇంకో విషయం అండి, అసలు బయట ఎన్ని ప్రాబ్లమ్స్, ఎన్ని సిచ్యువేషన్స్ జరిగాయండి. అసలు ఇలా గుడిలోనే అలా తొక్కుకొని ఇది చాలామంది ఇదైపోవటం అవన్నీ చాలా జరుగుతూనే ఉన్నాయి, చాలా వింటూనే ఉన్నాం, అన్నీ చూస్తూనే ఉన్నాము. అయినా కూడా మళ్ళీ అదే మొండి మొండితనమో తెలియదు, లేకపోతే అనుకోకుండా ఇలా జరిగిపోవడమో తెలియదండి. మళ్ళీ సేమ్ సిచ్యువేషన్ అండి. అంటే అక్కడ ఎలాంటి ప్రమాదం జరగలేదు. పోలీసు వాళ్ళు చాలా ఎక్కువ మంచిగా సపోర్ట్ చేశారు. అక్కడ అందరికీ తెలుసండి అసలు ఇక్కడ ఆకాశ దీపం అనేది వెలిగించి పైకి ఇలా పెట్టారండి, మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఈ జ్వాలాతోరణం ఇక్కడ కనిపిస్తుంది కదండి, గడ్డి వెలిగించి దాని మీద నెయ్యి పోసి అక్కడ వెలిగిస్తారనమాట. దాని నుంచి ఫస్ట్ దేవుడిని ఊరేగింపుతో తీసుకువెళ్ళి మూడు సార్లు తిప్పిన తర్వాత జనాలు అనేది వెళ్ళ వెళ్ళి వస్తారనమాట. వెళ్ళి వచ్చినప్పుడు ఎంతమంది జనాలు ఉన్నారని ఆటోమేటిక్గా ఎవరికి వాళ్ళకి తెలుసు కదండి. వెళ్ళినప్పుడు ఒక లైన్గా పెట్టుకొని ఒక లైన్గా వెళ్ళి ఇంకొక లైన్గా బయటకు వద్దామని చెప్పి అనుకుంటే అందరికీ ఛాన్స్ దొరుకుతుంది. అందరూ ఎట్ ఏ టైంలో వెళ్ళి నార్మల్గా పీస్ఫుల్గా రావచ్చు. ఎందుకంటే అది చాలాసేపు వెలుగుతూనే ఉంటుంది, ప్రాబ్లం ఉండదని ఎన్నో సంవత్సరాలకి సంప్రదాయం చేస్తున్నారు కాబట్టి అందరికీ తెలిసిన విషయం. అయినా కూడా అక్కడక్కడే కొన్ని కావాలని ఏదో సరదాకు వచ్చినట్టు అలా అక్కడక్కడే గుండ్రంగా తిరగడము, పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేశారండి అక్కడ. అవన్నీ చూశాను చాలామందిని.
సో అలా చేస్తే ఏమవుతుందంటే మంచిగా వెళ్ళి మంచిగా దర్శనం చేసుకొని పూజ చేసుకుందాం అనే వాళ్ళు కూడా డిస్టర్బెన్స్ అవుతుంది. అక్కడ అలా ఇది చేయడం వల్ల, అక్కడికక్కడే తిరగడం వల్ల ఏమవుతుందంటే ఎవరైనా కింద పడ్డారనుకోండి, వాళ్ళకి ఎంత ప్రమాదం జరుగుతుందో ఒకసారి ఆలోచించండి. అంతమంది జనంలో మనం సరిగ్గా ఒక్కరు మిస్గా బిహేవ్ చేసినా కూడా అది అలా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది అనమాట. సో అందుకని వచ్చేసి ఇలాంటి గుళ్ళకి వెళ్ళినప్పుడు కానీ ఎక్కడికైనా ఇలా వెళ్ళినప్పుడు కానీ ఒక పద్ధతి అనేది పాటించాలండి ఎవరైనా. అసలు దైవ దైవభక్తి కోసం అంత వెళ్ళినప్పుడు మనం మంచి పద్ధతిలో అన్నీ అన్నీ ఉండాలి కదండి. అన్నీ ఉంటేనే కదా మనకి వచ్చేసి మనకి దైవం వచ్చేసి ఒక అనుగ్రహం దొరుకు దొరుకుతుంది. సో మీరు పిచ్చి పనులు చేసేసి దైవానుగ్రహం కోసం దైవ దేవాలయాల చుట్టూ తిరిగితే ఫలితం ఏముంటుంది చెప్పండి. ఫస్ట్ వన్ వచ్చేసి నాకు నా అంటే నచ్చలేదండి, నా అభిప్రాయం నేను చెప్పుకుంటున్నాను, మిగతా వాళ్ళకి ఇది ఎలా అర్థమవుతుందో నాకు తెలీదు. సో ఫస్ట్ ఏదైనా తులసి మొక్క కానీ, ఇది చాలాసార్లు చాలా దేవాలయాలు నేను గమనించానండి. నేను బెంగళూరులో ఉన్నప్పుడు కానీ, ఇక్కడ మా అత్తయ్య వాళ్ళ దగ్గర కానీ, అక్కడ ఒక దేవాలయం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళానండి అప్పుడు లాస్ట్ ఇయర్. అక్కడ కూడా అంతేనండి, తులసి మొక్క ముందు మొత్తం అన్నీ వెలిగించేశారనమాట. ధూపాలు, దీపాలు, హారతులు అన్నీ అక్కడే అండి. ఇంకా ఆ మొక్క మొత్తం అంతా చుట్టుకుపోతున్నా సరే జనాలు అక్కడి నుంచి ఆ దీపాలు అయితే తీయట్లేదు. అంటే మొక్కను చంపడం అనేది దే దీపారాధన అనుకుంటున్నారో లేకపోతే ఏంటో నాకు తెలీదు. సో ఇక్కడ కూడా సేమ్ సిచ్యువేషన్ అనమాట. అందుకే నా వీడియో రూపంలో మామూలు నాకు నా అభిప్రాయం అనేది తెలియజేస్తున్నాను. మీరేమనుకుంటున్నారో మీరు మీరు చాలామంది అలా వెలిగిస్తే అలా వెలిగించకండి, కొంచెం దూరంగా వెలిగించండి. ఓం నమః శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. ఇక్కడ వచ్చేసి అమ్మవారు అయ్యవారిని జ్వాలాతార నుంచి అటు మూడు సార్లు ఇటు మూడు సార్లు తిప్పుతున్నారనమాట. సో ఇలా తిప్పేసిన వెంటనే మిగతా జనాలు కూడా అక్కడ జ్వాలాతార నుంచి అటువైపు ఇటువైపు వస్తూ ఉంటారు. అక్కడ పంతులు గారు అయితే మాకు చెప్తూనే ఉన్నారనమాట, మీరైతే అక్కడ అమ్మవారు అయ్యవారు పల్లకిని అయితే పట్టుకోవద్దు అందరూ, మీరు అమ్మవారిని అయ్యవారు లోపలికి తీసుకువెళ్ళిన తర్వాత మీరు జ్వాలాతోరణం నుంచి ఒకరొకరుగా లైన్గా వెళ్ళి లైన్గా వచ్చేసేయండి అని చెప్తున్నారు. ఆయన ఇక్కడ జనాలు అయితే ఎవరికి మాట పట్టించుకోవట్లేదండి, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వెళ్ళిపోయారు అంతే. కానీ ఇక్కడ పోలీసులు మాత్రం చాలా బాగా చూసుకున్నారనమాట, నాకు చాలా బాగా అనిపించింది. సో దయచేసి నా ఒపీనియన్ అయితే చెప్పాను, మీకు ఎలా అనుకుందో మీ ఒపీనియన్ అయితే నాకు కామెంట్ చేయండి. Thanks for watching.